కాలుష్య నియంత్రణ మండలి A P ఖనిజాభివృద్ధి సంస్థలకు చెందిన బస్తాల కొద్ది దస్త్రాలను విజయవాడ అవనిగడ్డ కరకట్టపై తగలబెట్టడం కలకలం రేపింది. ఇందులో కొన్ని C M Oకు చెందిన దస్త్రాలు, కాలుష్య నియంత్రణ మండలి హార్డ్ డిస్క్లు ఉన్నట్లు తెలుస్తోంది. దస్త్రాలపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కాలుష్య నియంత్రణ మండలి మాజీ చైర్మన్ సమీర్ శర్మ ఫోటోలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
ఇప్పుడు మనం విజయవాడ అవనిగడ్డ ప్రధాన కరకట్ట మార్గంలో ఉన్నాము. ఇక్కడ విజయవాడ నగరానికి కొద్ది దూరంలోనే ఇక్కడ ఏదైతే చెత్తా చెదారాలు ఈ కాలువల పక్కనే డంపింగ్ చేసేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడే కాలువలు చెత్త చెదారాలు పోసి తగలెడుతూ ఉంటారు. ఇదే ప్రాంతంలో నిన్న కాలుష్య నియంత్రణ మండలి అలాగే పర్యావరణానికి సంబంధించినటువంటి కొన్ని ఫైల్స్ అన్ని ఇక్కడ ఇలా గోతాల్లో తీసుకొచ్చి ఇక్కడ కుప్పలుగా వేసి ఇక్కడ తగలెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ప్రభుత్వ వాహనం ఉందో ఆ వాహనాన్ని వెనక్కి తీసుకొచ్చి ఆ డిక్కీలో ఉన్నటువంటి ఈ ఫైల్స్ అన్నీ ఇక్కడ పడేసినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు చూస్తే కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటివి, అలాగే మంత్రి పెద్దిరెడ్డి హయాంలో చేసినటువంటి అతని ఫోటోలతో సహా, అలాగే సీఎంఓ నుంచి ఇచ్చినటువంటి రివ్యూ కాగితాలకు సంబంధించినవి కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఏవైతే కీలకమైనటువంటి దసరాలకు సంబంధించినటువంటి కాగితాలని ఇక్కడ బస్తాల్లో తీసుకొచ్చి తగలెట్టినట్టుగా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. హార్డ్ డిస్క్లను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేసినట్టుగా ఉంది. మొత్తం ఏదైతే చెత్తా చెదారాలు తగలెట్టినటువంటి ప్రాంతం కావడం, అలాగే బస్తాలు ఇక్కడ వేసిన తర్వాత బస్తాలు కూడా పూర్తి స్థాయిలో కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల రాత్రి అర్ధరాత్రి తర్వాత ఇటు కృష్ణా జిల్లా కలెక్టరు అలాగే ఎస్పీ కూడా ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడ ఫైల్స్ చూసినప్పటికీ అప్పటికే పూర్తి స్థాయిలో ఇవన్నీ కాలిపోయి ఉన్న నేపథ్యంలో అవి వేటికి సంబంధించినటువంటి దసరాలు అనేది ఏవి స్పష్టంగా వాటి వివరాలు బయటపడే పరిస్థితి అయితే కనబడలేదు. అయితే ఎవరినైతే నిన్న ఇక్కడ ఈ వాహన ఈ ఫైల్స్ తీసుకు తాలూకా బస్తాలు తీసుకొచ్చినటువంటి డ్రైవర్ ఉన్నారు. ఆ డ్రైవరు అలాగే ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని కూడా ఇక్కడ అదుపులోకి తీసుకొని వాళ్ళ ద్వారా వివరాలు సేకరించే ప్రయత్నం అయితే రాత్రి చేశారు. అయితే తను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా వ్యవహరించినటువంటి సమీర్ శర్మ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులే కావడం, అలాగే ఇటీవలే సమీర్ శర్మ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. అధిక అక్కడ ఉన్నటువంటి కార్యాలయ లో పనిచేసినటువంటి వ్యక్తుల సూచనలు అలాగే వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగా ముఖ్యంగా సమీర్ శర్మ కావచ్చు, అలాగే ఇతర అధికారుల ఆదేశాలకు అనుగుణంగానే తాను ఇక్కడికి వచ్చి ఈ ఫైల్స్ని ఇక్కడ పడేసి తగలెట్టినట్టుగా కూడా అధికారులకు పోలీసులకు కూడా ఎవరైతే నిన్న పోలీసులు అదుపులో తీసుకున్నటువంటి డ్రైవరు అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగి సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ మొత్తం వ్యవహారంపై ఇటు కృష్ణా జిల్లా కలెక్టరు అలాగే కృష్ణా జిల్లా ఎస్పీ కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ పూర్తిగా చూస్తే ఈ ప్రాంతంలో బయటపడుతున్నటువంటి కాగితాలు కూడా చాలా వరకు కాలిపోయి ఉన్నాయి. నోట్ ఫైల్స్ సంబంధించినవే కాకుండా ఈ రివ్యూలకు సంబంధించినటువంటి నోట్సులు కూడా ఇక్కడ ఈ ప్రింటింగ్ చేసినటువంటి నోట్సులు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవన్నీ పూర్తిగా కాలిపోవడంతో ఏ శాఖకు సంబంధించి ఏ అంశాలకు సంబంధించినటువంటి ఫైల్స్ని తీసుకొచ్చి తగలెట్టారు అనే విషయంలో బాగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఇవి ఎక్కువ సంఖ్యలో ముద్రించి, గతంలో అయితే అధికారులు తాము ఎక్కువ సంఖ్యలో కాగితాలు ముద్రించాము, వాటన్నిటిని చెత్తా చెదారాలనే తాము తగలేస్తున్నాం అనుకుంటూ కూడా గతంలో కొంతమంది ఇంకా పేర్కొనడం జరిగింది. అయితే అదైతే ఇంత నగరానికి సుదూర ప్రాంతాన్ని తీసుకొచ్చి కరకట్ట మీద తగలేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు. అలాగే రాత్రిపూట ఏదైతే వాహనం తీసుకొచ్చి ఇక్కడ తగలెట్టారో వాళ్ళని స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు నిలువరించే ప్రయత్నం చేస్తే వాహనంతో సహా పారిపోవాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు అని ఇక్కడ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా చూస్తే ఈరోజు ఏదైతే అవనిగడ్డ కరకట్ట మార్గంలో తగలెట్టి పెట్టినటువంటి కాగితాలు, అలాగే కీలకమైనటువంటి ఫైల్స్ సంబంధించిన అంశాలు ఏంటి అనే విషయం మీద అయితే తీవ్రమైనటువంటి ఉత్కంఠ రేగుతోంది. దీనిపై పోలీసులు సమగ్రమైన దర్యాప్తు జరిపి వాస్తవాలను అయితే వెల్లడించాలని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్ మోహన్, ETV news.